విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్యోగ ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 57 ప్రకారం పాత పెన్షన్ విధానం కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు.
బేస్ చేసుకొని చాలా మంది చాలా డిపార్ట్మెంట్ ఉద్యోగులకి పాత పెన్షన్లోకి చాలా మంది వచ్చారు. దాదాపు ఒక 16 రాష్ట్రాల్లో ఇది అమలు. అయితే ఇంకా దుర్మార్గం ఏంటంటే వీటన్నిటిని బేస్ చేసుకొని మనం సచివాలయంలో సుపరిచితమే, ప్రతి దాని గురించి అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి ఆ ఫైల్ అనేది సచివాలయంలో రన్ అవుతుంది. అది ఎంత దుర్మార్గం అంటే విజయనగరంలో మీట్ అయ్యాం, మనకి ఇది పూర్తి అయిపోతుందని చాలా ఆనందంలో ఉన్న తర్వాత ఒక నెల రోజుల తర్వాత మనకు నిరాశ ఎదురైంది. దాని మీద దాదాపు అది ఆ ఫైల్ పక్కన పెట్టేసింది. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మనం ప్రయత్నాలు ఆపకుండా ప్రతి ఎమ్మెల్సీకి, ప్రతి ఎమ్మెల్యే గారికి, ప్రతి కేబినెట్ మినిస్టర్కి, ప్రతి యూనియన్కి కూడా 57 ద్వారా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయండి అనే ఉద్దేశంతో అందరినీ కలిసి ప్రతి ఒక్కరిని చేస్తాం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు 18వ తారీఖున రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా మన యొక్క వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. అయితే మన ఫైల్ నడుస్తున్న సందర్భంలోనే మనం వెంటనే ఓవర్ నైట్ లో ఒక మెమో రిలీజ్ చేసి వాళ్ళ ముగ్గురిని కూడా ఓపీఎస్ లోకి పంపించారండి. అంటే మన స్టేట్ కూడా మెమో 57 అమలు చేసింది, కానీ మనకు చేయట్లేదు. ఇది ఎంత అన్యాయం. కాబట్టి దీని మీద పోతూ ప్రభుత్వానికి విన్నవించుకొని మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి, మన ఓపీఎస్ ని మనమే సాధించుకోవాలనే ఉద్దేశంతో మనందరం ఇక్కడికి రావడం. యూనియన్ నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎప్పుడు మన వెంటే ఉంటున్నారు. ఏపీటీఎఫ్ నాయకులు బంకూరు జోగినాయుడు గారిని
ఉపాధ్యాయులకు అభినందనలు. నేను ఇప్పుడు రాష్ట్ర.